మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Tollywood comedian villain actor Fish Venkat తుది శ్వాస విడిచారు. టాలీవుడ్ లో ఎన్నో సినిమాలలో విలన్ పాత్రలలోనూ కమీడియన్ గా నటించి ప్రేక్షకులను మెప్పించిన ఫిష్ వెంకట్ కొన్ని రోజులుగా హెల్త్ ఇష్యూతో బాధపడుతున్నారు. ముఖ్యంగా రెండు కిడ్నీలు పాడవటంతో గత కొంతకాలంగా డయాలసిస్ చేయించుకుంటూ కాలం వెల్లదీస్తున్నారు. అయితే ఈయన ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించడంతో గత కొద్ది రోజులుగా హైదరాబాద్ లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్ పై చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఈయన చికిత్స కోసం ఎవరైనా సహాయం చేయాలని ఆయన భార్య, కుమార్తె అందరినీ వేడుకున్నారు. ఇక ఫిష్ వెంకట్ వెంటిలేటర్ పై చికిత్స పొందుతూ ఆయన ఆరోగ్యం మరింత క్షీణించిన నేపథ్యంలోనే గత కొద్దిసేపటి క్రితం కన్ను మూశారని తెలుస్తోంది. ఇలా ఫిష్ వెంకట్ ఇక లేరనే వార్త తెలిసిన పలువురు సినీ సెలబ్రిటీలు ఈయన మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నారు. ఇక ఫిష్ వెంకట్ రెండు కిడ్నీలు పాడవటంతో ఆయనకు కిడ్నీ మార్పిడి చేయాల్సి ఉంటుందని వైద్యులు తెలియజేశారు. అయితే కిడ్నీ మార్పిడి కోసం సుమారు 50 లక్షల వరకు ఖర్చవుతుందని, అంత స్తోమత తమకు లేదని సినిమా ఇండస్ట్రీలోని పెద్దలు, ప్రభుత్వం ఆదుకోవాలంటూ ఆయన కుటుంబ సభ్యులు సహాయం కోరారు. ఇలా ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యుల కోరిక మేరకు పలువురు సినీ సెలబ్రిటీలు ఫిష్ వెంకట్ కి హెల్ప్ చేశారు. ఈయన ఆరోగ్యం పట్ల పలువురు హీరోలు స్పందిస్తూ కొంతమేర ఆర్థిక సహాయం చేశారు. అయితే అప్పటికే ఆయన ఆరోగ్య పరిస్థితి పూర్తిగా క్షీణించిన నేపథ్యంలోనే మరణించారని తెలుస్తోంది. ఇక ఫిష్ వెంకట్ ఎన్టీఆర్ హీరోగా నటించిన ఆది సినిమా ద్వారా వెండితెరకు నటుడిగా పరిచయమయ్యారు. ఇండస్ట్రీలో దాదాపు స్టార్ హీరోలందరి సినిమాలలో కూడా విలన్ పాత్రలలోనూ కమీడియన్ గా కూడా నటించి మెప్పించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.